యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయన వేడుకొనుడి.
మనం ఈ వాక్యాన్ని చాలా సార్లు మనం విన్నాం. ఇక్కడ యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనని వెతుకుడి, ఆయన సమీపంగా ఉండగానే మీరు ఆయన్ని వేడుకొనుడి. ఈ లోకంలో ప్రతి దాన్ని వెతకడానికి సమయం ఉంది. ఏమండి, ఏమేమి వెతుకుతున్నాం మనం? ప్రతీది వెతుకుతున్నాం. మానవుని యొక్క హృదయంలో, మన మనస్సులో లేక బుర్రలో, మెదడులో మెదిలేటువంటి కొన్ని విషయాలు ఏమండి సేవకుడు మనకి ఇక్కడ బయలుపరుస్తున్నాడు. యెహోవా మీకు దొరుకు కాలం మందు ఆయన వెతకండి అంటే దేవుని వెతకడానికి ఏమైనా సమయం ఉందంటారా అంటే సమయం అంటూ ప్రత్యేకంగా ఏం లేదండి. సజీవులుగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తికి అవకాశం ఉంది. ఇప్పుడు మీరందరూ దేవుని వాక్యాన్ని వింటున్నారు. ఆయన దొరకడానికి మీకు ఒక గొప్ప అవకాశమే, ఆ గొప్ప అవకాశం. కాబట్టి బైబిల్ ఏమన్నదంటే రెండవ కొరింథీయులు ఆరు రెండు.
అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా.
ఆ ఆ
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం.
ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన ఇదే రక్షణ.
సమయం.
రక్షణకి ఇదే ఈ రోజే. ఈ వాక్యం రాయబడి చాలా కాలం అయింది. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. రక్షణకంటూ వేరే సమయం ఏమి లేదండి. వాక్యం వింటున్న మీ అందరికి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. రేపు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఆయన సమీపంగా ఉన్నప్పుడు ఆయన మీరు వేడుకోవాలి, వెతకాలి, పట్టుకోవాలి. ఇది సమీపమైన సమయం. కాబట్టి దేవుడు మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడు. ఆయన మనమే వెతుకుతున్నాం, లోకంలో వెతుకుతున్నాం కదండి. మనమే వెతుకుతున్నామండి, లోకాన్ని వెతుకుతున్నాం. పరిశుద్ధ గ్రంథంలో మగ్దలేనే మరియ అనే ఒక ఆమె ఉంటది. యేసు ప్రభు వారిని సిలువేసిన తర్వాత, సమాధి చేసిన తర్వాత మూడవ దినం ఉదయకాలం వెళ్ళి యేసు ప్రభుని వెతుకుతుంది. అప్పుడు ప్రభు అన్నారు, అమ్మా నువ్వేం వెతుకుతున్నావు ఏంటి?
అక్కడ ఒక యేసు ప్రభు వారు నిలబడి ఉంటే ఆయన ప్రభుని గుర్తుపట్టగా, మా బోధకుడిని అంటే యేసు ప్రభుని మీరు దాన్ని పట్టుకుపోయారా అని యేసు ప్రభుని ఆయన అడుగుతుంది, ఆమె అడుగుతుంది. కానీ యేసు ప్రభు అని తెలియదు ఆమె. ఈమె పొద్దు పొద్దు నిలిపి వెతుకుతుంది. ఎవరు వెతుకుతుంది అంటే యేసు ప్రభు వారు వెతుకుతుంది. ప్రతి ఉదయము నువ్వు లేచి యేసు ప్రభుని వెతకాలి దేవుడి సన్నిధిలో. అలా వెతికేవారు బాగా తక్కువ. ఏమండి, ఉదయం లేచి ఎక్కువ జాబు నువ్వు ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేయటమే ఆయన వెతకటం. కానీ ఆమెలాగా వెతికేవారు ఈ రోజుల్లో లేరు. మనందరికీ మనసులో మెదిలేటువంటి కొన్ని ఉన్నాయి, వాటిని మనం వెతుకుతూ ఉంటాం. మనం చదువుకున్న రెండో రాజులు ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
వానితో ఆ మనుషుడు ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొంటూ తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
అంతటి ఎలీషా వానితో, ఆ మనుష్యుడు ఆ
ద్రవ్యమును వస్త్ర
ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఒక్కొక్కటిగా చదవండి విడివిడిగా.
ద్రవ్యమును
ద్రవ్యం అంటే డబ్బులు, వస్త్రములను, ఒలేవ చెట్లు తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకున్న ఇది సమయమా?
వస్త్రములను ఒలివ చెట్ల తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎడ్లను దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
ఏదంటే ఇది సమయమా? అసలు ఈ సమయం దేనికి? సమయం దేనికి ఇచ్చాడు దేవుడు? యెహోవా మీకు దొరుకు కాలం. కాలం అంటే సమయం కదా. దేవుణ్ణి వెతకాలి మనం. ఎవరిని వెతకాలండి? మగ్దలేని మరియ వెతికింది కదా, తెల్లవారుజామున వెళ్ళిపోయి యేసుని వెతికినట్లుగా మనం వెతకవలసింది డబ్బుని కాదు, వస్త్రాలను కాదు, తోటలు కాదు, గొర్రెలు కాదు, దాసదాసీలు కాదు. ఇప్పుడు మానవుడు ప్రయాస అంతా ఏంటంటే దీనికి సమయం లేదు అన్నదాన్ని వెతుకుతున్నాడు. ఇప్పుడు లోకమంతా ఏం వెతుకుతుందండి? తోటలో ఫామ్ హౌస్ అంటారు కదా, ఆ ఒక యాభై ఎకరాల్లో ఒక ఇల్లు కట్టుకుంటాడు. అందులో ఏముంటాయి? గొర్రెలు, ఆవులు, ఆ ఆటాడుకుంటారు, ఏదో కోర్టు ఉంటది, స్నానానికి ఒక చెరువు ఉంటది. తర్వాత ఇంకేముంటాయండి? అందులో పనివారు, కొన్ని తోటలు, మామిడి తోటే కావచ్చు, యాభై ఎకరాల్లో వంద ఎకరాల్లో. ఇంకేముంటాయి? ద్రాక్ష తోట వేసుకుంటాడు, అందులో మరి నీళ్ళు ఉంటది. ఆ అవకాశం అంటే ఎలాంటి మాకు కూడా దొరికితే బాగుండు అనేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎవరు ఎవరు వద్దనుకుంటారు అలాంటివి? ఆ గెహాజీ లాంటి మనసే చాలా మందికి ఉండిపోయింది. కానీ ప్రభు అన్నాడు, ఇది సమయం కాదు, ఇవి సంపాదించుకోవడానికి సమయము కాదు. కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏదో ఉద్యోగం చేసుకున్నామంటే చాలు, ఓ ముప్పై వేలు నలభై వేలు వస్తే సరిపోతాయి, ఇంటి ఖర్చులకి, పిల్లల ఫీజులకి వాటికి సరిపోతాయి. అది కూడా సంపాదించలేని పురుషులు చాలా మంది ఉన్నారు. అది కూడా చాలా దారుణం.
ఇలా ఏ పని చేయరు. ఒకవేళ పని చేసినా ఏం చేస్తారంటే ఆ వచ్చిన డబ్బులు అలాగే చాలు. ఏదో తెచ్చాడో యాభై వేలు ఇంటికి అనుకుంటే అప్పులే సరిపోతున్నాయి. ఇక మనకే అంతా ఇది పాపమే, అది పాపమే. ఇందులోనూ దేవుని దేవునికి సమయం లేదు, వెతికేది లేదు. అందులో కూడా దేవుని వెతికేది లేదు. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ని వెతకండి. మనము ప్రభుని వెతకాలి. లోకంలో డబ్బును వ్యర్థమైన వాటిని వెతికితే ఆయన నీకు దొరకడు. ఆయన నిన్ను దాటిపోతే నీకు ప్రమాదం కదా, నీకు ప్రమాదం అది. ఒకవేళ బైబిల్లో ఉన్నారు ధనవంతులు, కోటేశ్వరులు ఉన్నారు. అబ్రహాం గారు ధనవంతుడే, ఊజు దేశమందు యోబు కూడా ధనవంతుడే. వారు డబ్బు ఉందా కానీ డబ్బుతో పాటు దేవుడు కూడా ఉన్నాడు. నీకు డబ్బు లేదు, దేవుడు లేడు కదా, చాలా ప్రమాదం. ఉద్యోగం ఉంటే సరిపోద్దా, డబ్బు ఉంటే సరిపోద్దా? ఇది సమయమా అని అడుగుతున్నాడు ఎలీషా. చూడండి, దేవుడు పోగొట్టేసుకున్నాడు. సమయం కాని సమయంలో ప్రభుని విడిచిపెట్టేసి లోకంలో వ్యర్థమైన వాటిని వెతుకుతున్నాడు. ఒక ఉద్యోగం చేసి కుటుంబాన్ని పోషించుకోవడం మంచి సంగతి కదా. తన కుటుంబాన్ని సరిగా చూడని వ్యక్తి కూడా బైబిల్ ప్రకారంగా తప్పే కాబట్టి ఉద్యోగం చేసుకో. అలాగని దేవుణ్ణి ఎందుకు పోగొట్టుకోవాలి? నువ్వు దేవుణ్ణి ఎందుకు సంపాదించుకోలేదు? దేవుణ్ణి ఎందుకు విడిచిపెట్టేసుకుంటున్నావు? కాబట్టి ఇది సమయమా? ఈ సమయంలో మనం ఏం చేయాలంటే దేవుణ్ణి నువ్వేం చేయాలి? వెతకాలి. దేవుణ్ణి వెతకాలి. కానీ లోకంలో డబ్బుని, వస్త్రాలని, బంగారాన్ని ఆ ఏమైనా మోసుకుపోతావా? ఇవి నీకుంటే పరలోకంలో నీకు చోటు ఉంటుందా? జాగ్రత్త. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త పది నలభై ఏడు.
ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను.
ఆ వాడు విని ఉమ్, ఉమ్,
ఊరుకోమని అనేకులు వాని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్.
అప్పుడు యేసు నిలిచి వాడిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డి వాడిని పిలిచి, ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి.
సరిపోద్దండి. సృష్టికర్తను ఆపేశాడు. మరి ఎప్పటి నుంచి యేసు ప్రభు నిమిత్తమే కనిపెట్టుకున్నాడో తెలియదు కానీ ఒకరోజు యేసు ప్రభు వారు ఆయన ముందు గుండు వెళ్తుంటే ఆయన కన్నులు పనిచేయవు కాబట్టి చెవులు బాగా పనిచేస్తున్నాయి. పక్కోడిని పిలిచి టచ్ చేసి ఏంటి శబ్దం అన్నాడు. నజరేయుడిని యేసు వెళ్తున్నాడు మార్గానంటే ఇక వెంటనే స్టార్ట్ చేశాడు. యేసు దావీదు కుమారుడని యేసు అని గట్టిగా బిగ్గరగా. ఒక కిలోమీటర్ వెళ్ళిపోయిన తర్వాత అరిస్తే వినపడుతుందా? ఆయన సమీపంగా ఉండగానే ఆయన్ని వేడుకోవడం, వెతకటం, బ్రతిమాలటం ప్రారంభించాడు కదా. నీకు అందనంత దూరంలో యేసు ప్రభు వెళ్ళిపోతే నీ ప్రార్థన ఆయనకి వినపడదు. అంటే అర్థం ఏంటంటే నీకు ఇచ్చిన సమయాన్ని నువ్వు కోల్పోతే నువ్వు ఎక్కడ ప్రార్థన చేసిన వింటాడు ఆయన. నీకు ఇచ్చిన సమయాన్ని కనుక నువ్వు వినియోగించుకోలేకపోతే ఆయన నీ ప్రార్థన వినడు. యెహోవా దొరుకు కాలమందు కదండి, ఇది దొరుకు కాలము అని నువ్వు గ్రహించాలి. ఇది దాటిపోతే మరెన్నడూ ప్రభు ఆ మార్గాన్ని రాడని గ్రహించి ఏమండి నాలుగైదు కేకలకి యేసు ప్రభు నిలబడిపోయాడు. పోనిచ్చుకున్నాడా? యెహోవా దొరుకు కాలమందు ఏమన్నా ఆయన పట్టుకున్నాడు. తర్వాత వేడుకున్నాడు, ఏంటి నీ అవసరత అంటే, నేను పుట్టి గుడ్డివాడిని, నాకు కళ్ళు కావాలి, నాకు నేత్రాలు దయచే అనగాని దేవుడు తన నేత్రాలను దేవుణ్ణి పోగొట్టుకోలేదు, సమయాన్ని వినియోగించుకున్నాడు. ఎన్నిసార్లు ప్రభు నీ ముందుగుండా నీకు సమీపంగా వచ్చాడు. మన ఇంట్లో కూడా ఆయన వస్తున్నప్పుడు ఆయన తలుపు తట్టినప్పుడు నువ్వేం చేస్తున్నావు? తలుపు తీయలేక ఉన్నావు కదండి. ఏదైనా నువ్వు పనిలో ఉన్నప్పుడు దేవుని ఇతరులను పట్టించుకో. లోకంలో పాపాన్ని వెతికే నీవు దేవుని వెతికే టైం నీకు ఎక్కడ ఉంటది? ఆ నువ్వు త్రాగే వ్యక్తిగా ఉంటే, తిరిగే వ్యక్తిగా ఉంటే, వ్యభిచారిగా ఉంటే, జారుడుగా ఉంటే, దొంగగా ఉంటే ప్రభుని వెతికి వేడుకునే సమయం నీకు ఎక్కడ ఉంటది? నువ్వు ఏదో లోకంలో వెతుకుతున్నావు కాబట్టి ప్రభుని వెతకలేకపోతున్నావు. ఆయన దాటిపోతాడు. ఆయన ఏమైపోతాడండి? ఆయన దాటిపోతే, నీవు విడవబడితే నీకెంత ప్రమాదం. నీకు మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా నువ్వు ఒంటరిగా మిగిలిపోతే ఏమండి, దానంత భయంకరం మరొకటి లేదు. కాబట్టి వాక్యం సెలవిచ్చింది, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన మీరు ఏం చేయాలి? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ. ఈ దినం దాటిందంటే రేపు మందే కాదు. మా ఊర్లో ఒక పిల్లగాడు సదాశివపేటలో, అక్కడ సంగారెడ్డి దగ్గర అది, అక్కడ I IT చేసి అప్రెంటిస్ చేస్తున్నాడు. శనివారం నైట్ డ్యూటీకి వెళ్తుంటే నైట్ డ్యూటీకి కారుడు వచ్చి ఆయన్ని ఢీకొట్టాడు. తలకు తగిలేసింది బలమైన దెబ్బ. శనివారం నైట్ సంగారెడ్డిలో ఆయన అడ్మిట్ చేసి రాత్రి తలకు ఆపరేషన్ చేసి డాక్టర్ ఉన్నారంట, చెప్పలేమండి, కోమాలోకి వెళ్ళిపోయాడని చెప్పారు. గమనించి, అంటే ఎప్పుడు ఏది జరుగుద్దో మనకు తెలియదు. అనుకున్నాడా నేను డ్యూటీకి వెళ్తాను అనుకున్నాడు అంతే, డ్యూటీ చేసి మళ్ళీ వస్తాను అనుకున్నాడు అంతే. ఇలా జరుగుతుంది తెలుసా.
చూడండి ఎంత విచి ఎంత ఆ విచారము ఇటువంటి విషయాలు. ఆయన సమీపంగా ఉండగా ఎందుకు వేడుకోలేకపోతున్నావు, ఎందుకు పట్టుకోలేకపోతున్నావు, ఎందుకు నువ్వు రక్షణ పొందలేకపోతున్నావు, ఎందుకు వాయిదాలే చేస్తున్నావు? మన ఇంటి మన ఇంటి ముందుకు అడుక్కునేవాడు వస్తాడా? అమ్మా అంటాడు. ఏమంటాడు? అమ్మగారు అంటాడు. కొంచెం మొత్తం వేయండి. మన రెండు చేతులు ఖాళీగా ఉంటాయి కానీ ఏమంటాం మనం? ఏం లేదు, చేయి ఖాళీ లేదంటాం.
ఖాళీ.
అర్థం ఏంటంటే నీకు ఏయిన కూర అనలేక చేయి ఖాళీ లేదంట. నువ్వు రక్షణ పొందకుండా తిరుగుతున్నావు అంటే అర్థం ఏంటంటే నేను రక్షణ పొందను అంటే వేరే పనిలో ఉన్నావు. ఎలా ఉన్నావండి? వేరే పనులు ఏదో ఉన్నావు అంటే అర్థం ఏంటి? తోటలో డబ్బు బంగారము లోకంలో పడిపోయావు గ్యారేజీలాగా. ఏమండి? కాబట్టి మనము ప్రభుని సరిగా వెతకలేకపోతున్నాం, పరిపూర్ణంగా వెతకలేకపోతున్నాం. ఎక్కడో మనసు మనల్ని ఏం చేస్తుంది? వెనకనకే లాగేస్తుంది కదండి. కాబట్టి ఈ బర్తమయి గుడ్డివాడు మాత్రం విడిచిపెట్టలేదు. అతను అనుకున్నది జరిగే వరకు కూడా యేసు ప్రభువుని వెనక్కి రప్పించాడు. సృష్టికర్త ఏం చేశాడండి? సమీపంగా ఉండగానే వేడుకున్నాడు. అంటే అర్థం ఏంటంటే మన నీవు సమాధిలోకి వెళ్ళకముందే నీ సమయం ఇదే, మిక్కిన సమయం. రేపు మారు మనసు పొందుతాను ఏంటంటే రేపు మంద, రేపు మందాన్ని ఇక్కడ రాసుకున్నాం మనం. నువ్వు రాసుకుంటూ రాసుకోవచ్చాం కానీ దేవుడు రాయాలి కదా. కాబట్టి ఆయన సమీపంగా వచ్చినప్పుడు, ఈ వాక్య రూపంలో నీ యొద్దకు వచ్చినప్పుడు నువ్వు వెంటనే ఏం చేయాలి? స్పందించాలి. అయ్యా నేను గుడ్డోడిని, నేను పాపంలో ఉన్నాను, మా ప్రభు నన్ను విడిపించు అని నువ్వేం చేయాలి? ఆయన్ని పట్టుకోవాలి. నేను తర్వాత మారు మనసు పొందుతాను అంటే నువ్వు వేరే పనిలో ఉన్నావు, ఎక్కడో పడ్డావు, మొత్తం మీద ఏదో పాపంలో పడ్డా, ఎక్కలేకపోతున్నావు, గట్టు పువ్వులో పడిపోయావు. పువ్వులో నుంచి బయటకు రావాలి. లూకా సువార్త ఏడు ముప్పై ఆరు.
పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనం చేయవలెనని అడిగి ఆయన అడిగాను ఆయన అడిగాను.
ఆ, ఉ, ఉ,
ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్లి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనముకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదం యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి.
ఉ, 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 ఉ. సరిపోతాయి. ఏం చేసింది? ఎంక్వైరీ చేసుకుంది. యేసు ప్రభు వారు ఎక్కడ ఉన్నారో, ఎవరింట్లో ఉన్నారో, ఆమె పని ఏంటండి, ఆమెకున్న పేరేంటి? పాపాత్మురాలు. అంటే మన పాపాత్ములు కాదేంటండి? ఆ ఆ ఊర్లో ఆ పాపం చేసింది కాబట్టి ఆ పేరు పెట్టేసారు ఆమెకే. మరి మనము పరిశుద్ధమైన పనులు చేస్తున్నామా? మనం అదే స్థితిలో ఉన్నా కానీ ఆమెకి మనకి తేడా ఏంటంటే ఆమె పనిగట్టుకుని యేసు ప్రభుని వెతికి పట్టుకుంది, కానీ మనం మాత్రం ఎత్తలేకపోయాం.
కదా. మనం ఇంకా అందులోనే కొనసాగు ఆ పాపంలో ఏదో వెతుకుతున్నాం, వెతుకుతున్నాం కానీ ఏం చేస్తున్నామండి? వేరే వేరేగా మనం వెతికే పనిలో పడిపోయాం కదా. యేసు ప్రభుని పట్టుకుందే బహుశా నేను అనుకుంటాను కొంతమందిని అడుగుంటారు, యేసు ప్రభు వారు ఎక్కడున్నారు బాబు, ఈ రోజు ఎక్కడ ఉంటారో ఏంటి, ఆయనతో కొంతమందిని అడుగుంటారు. అప్పుడు ఎవరో చెప్పారన్నమాట, ఫలానా చోట ఎవరిని భోజనం చెప్పారు యేసు ప్రభు వారికి అంటే. ఆ రోజుల్లో కూడా యేసు ప్రభు వారికి ఏం చెప్పేవారు? భోజనం చెప్పేవారు. ఏమన్నా చెప్పేవారా? ఆ మీరు చెప్పినట్టే చెప్తున్నారు కదండి. మొత్తం మీద ఆ ఇంటికి వెళ్ళిపోయింది ఆవిడ. వెళ్ళిపోయి ఆయన పట్టుకుని ఆమె పాపమాంత ఒప్పుకుని సార్ యేసు ప్రభుని పోనివ్వలేదు. ఆమె కనుక వాయిదా వేస్తే రేపు దొరకడేమో ఆయన, కొన్ని ఆమె ఉండదేమో, ఆ రాత్రి చనిపోవచ్చేమో. ఆ ఆయన సమీపంగా ఉండగా నువ్వేం చేయాలి? ఆయన పట్టుకోవాలి. మారు మనసు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎందుకు మనం యేసు ప్రభుని పట్టుకోలేకపోతున్నాం, ఎందుకు మనం రక్షణ పొందలేకపోతున్నాం అంటే జహాజీలాగా మనం ఎక్కడెక్కడో వెతుకుతున్నామేమో కదా, జహాజీలాగా ఎక్కడో పడ్డామేమో. త్వరగా మనం ఏం చేయాలి? గుడ్డివాడిలాగా పాపాత్ముల యొక్క స్త్రీలాగా మనం ఏం చేయాలంటే యేసు ప్రభుని మనం పట్టుకోవాలి. ఏం చేయాలండి? యవనస్తులైన పిల్లలు వేరే చోట మనం పడుకోక మునిపే ఆయన పట్టుకోవాలి. పాపానికి బైబిల్లో పేరు ఉంది, ఊబని ఉంది. ఏముందండి? పాప కోపము లేక పాప ఊబి. ఆ అది కీర్తన నలభై అనుకుంటే ఎక్కడ ఉంటది? కీర్తన నలభైలోను మొదటి రెండు మూడు వచనాల్లోను. ఆయన ఊబిలో పడ్డవాడు పైకి వస్తాడు, కిందకి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడండి? వాడు పైకి ఎక్కుదామని ప్రయత్నం చేసే కొద్ది కిందకి వెళ్తా ఉంటాడు. పాపాత్మురాలు స్త్రీ ఏం చేసిందంటే, ఇదే నాకు మిక్కిలి అవకాశము రక్షణకే, ఈ రోజు కనుక నేను యేసు ప్రభుని కలుసుకోలేకపోతే నా జీవితం మరి అన్న నేను కలుసుకోలేను, ఇదే నాకు మిక్కిలి అనుకూల సమయం అనుకుంది. ఏమండి, చిన్న బుడ్డు తీసుకుంది, దాంట్లో అత్తరు వేసుకుంది, ఎంక్వైరీ చేసుకుంది, వెళ్ళిపోయింది యేసు ప్రభు. కరెక్ట్గా యేసు ప్రభు దొరికేసి ముఖం చూడలేకపోయింది. హృదయంలో పాపం ఉన్నప్పుడు ముఖం చూడలేక వెనక తట్టుపోయింది. వెనక తట్టుపోయి ఏమండి, ఆ ఆమె ఇంకా ఆ సెంటు పోసి ఏడవడం ప్రారంభించింది. అప్పుడు యేసు ప్రభు అన్నారు, సమాధానం గలదానివై.
చూడండి ఎంత చక్కటి సమయాన్ని వినియోగించుకుంది కదా. ఆ సమయాన్ని ఏం చేసిందామె? వినియోగించుకుంది. ఈ రాత్రి ఆ సమయం నువ్వు కూడా ఏం చేయాలండి? ఏం చేయాలండి? వినియోగించుకోవాలి. గెహాజీలాగా నువ్వు ఏదేదో వెతకొద్దు, విడిచిపెట్టి ఆయన్ని స్టాప్ చేశారంతే. నీకు రక్షణ లేకుండా లోకంలో నువ్వు ఏది వెతకూడదు. నువ్వు మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాత ప్రభు చిత్తమైతే నువ్వు ఏదైనా ఒక వ్యాపారమా, లేక ఏదైనా షాపా, ఏదైనా ఉద్యోగమా, ఏదైనా పనా, ప్రభు చిత్తమైతే అది అడిగిన వారు చేసుకోవాలి తప్ప యేసు ప్రభు లేకుండా నువ్వు ఎక్కడికి నీకు ప్రమాదం. నీ ఆత్మీయ జీవితానికి ఏ మేలు కలగదు. యేసు ప్రభు రాకడ దినాల్లో మనం ఉన్నాం. ఇప్పుడు రాక రాకడే గుర్తులు జరుగుతా ఉన్నాయి అక్కడ. ఇటువంటి సందర్భాలు నువ్వేం చేయాలంటే ఆయన సమీపంగా ఉన్న కానీ పట్టేసుకోవాలి. ఎవరి రక్షణ వాళ్ళదే, గుర్తుపెట్టుకోండి. మీ రక్షణ మీదే, మీ పిల్లల రక్షణ మీదే. నా రక్షణ నాదే, మా పిల్లలు మా పిల్లలదే. నేను కష్టపడితే మా పిల్లలు ఇప్పుడు తినొచ్చేమో కానీ యేసు ప్రభు వచ్చినప్పుడు ఎవరు సిద్ధపాటు ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. మా పిల్లలండి, మా అబ్బాయి అండి అనే ఉండదండి. ఆ ఇక్కడ అయితే మనం అన్నింటిని గెలుచుకుంటూ పోతాం. ఆ ముగ్గురికి టికెట్ తీసి, ఇద్దరికి టికెట్ తీసి ముగ్గురు ఎక్కేస్తాం బస్సు. మనం ఇద్దరికి టికెట్ తీసి ముగ్గురు వెళ్ళిపోతారు సినిమాకి. ఆ రాసేస్తారు బస్సులో, ఆర్టీసీ బస్సులో. ఆడ ఇలా కూర్చుంటాయి, ఇలా ఊహ అంటారు. అవునా? అలా చేశారా మీరు ఎప్పుడన్నా? టికెట్ తీయవలసిన వయసులో టికెట్ తీయకుండా ప్రయాణం చేస్తారు తప్పు కాబట్టి టికెట్ తీయండి. ఏడు సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి ఈ పిల్లలకి ఏం చేయాలండి? ఆడ మామూలుగా కూర్చుంటే చెవిలో దాచేస్తారండి. ఆడు వచ్చి అంటాడు, కండక్టర్ వచ్చి ఎంత ఉంది ప్రొడవ చేసి అంటాడు. ఎంత అండి? మూడే. నేను ఏడు సంవత్సరాలు మూడు సంవత్సరాల కింద చేసేవా? ఆ కానీ పరలోకంలో అలా ఉండదండి. నేను సంకనేసుకు పోతాను, నేను చేయబట్టి తీసిపోతానంటే కుదరదు. ఎవరి రక్షణ వాళ్ళది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం రాకడ దినాల్లో ఉన్నాం కాబట్టి యేసు ప్రభు సమీపంగా తన వాక్యం ఎతకొచ్చినప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? గుడ్డివాడులాగా కేకలు వేయాలి, ప్రభా నన్ను దాటిపోవద్దు. ఈ పాపాత్ముడు స్త్రీ యేసు ప్రభుని వెతికినట్టు ఉదయం తెల్లవారుజామున మగ్దలేన మరియ యేసు ప్రభుని సమాధి కాడ వెతికినట్లు నువ్వు యేసు ప్రభుని ఏం చేయాలి? ప్రతిరోజు వెతకాలి. ఆయన సమీపంగా, ఆయన దాటిపోతే మరెన్నడు నీకు దొరకదు, మరెన్నడు నువ్వు కలుసుకోలేవు. ఎందుకు కలుసుకోలేవు అని అంటే నీ పరిస్థితులు నిన్ను అంత దూరంగా తీసుకుపోతాయి తెలుసండి. నీ పరిస్థితులు నిన్ను కొన్నిసార్లు దేవునికి దూరంగా తీసుకుపోతాయి. ప్రార్థనకు రాకుండా, ప్రార్థన చేయకుండా, రక్షణ మీదే నీకు మనసు లేకుండా చేసేస్తాయి కొన్నిసార్లు. సైతాను అలా చిక్కులో పెడతాడు నిన్ను. అందుకని వాక్యం ఆయన సమీపంగా ఉండగానే పట్టేసు, ప్రభా నన్ను దాటుకోవద్దు.
ఒకవేళ ఆయన దాటిపోయి ముందుకు వెళ్ళిపోతే నువ్వు ఆయన చేరుకోలేవు, ఆయన పట్టుకోలేవు. అంత సమయం నీకు సైతాన్ని ఇవ్వడం. చెప్పలేము ఏం జరుగుద్దో, ఏ ప్రమాదం మన మీదకి వస్తుందో, లేక యుద్ధమే రావచ్చు, యేసుప్రభువే రావచ్చు, రేపు అనేది అసలు మనం ఊహించలేము, దాన్ని తలంచలేము. ఆయన సమీపం ఉండగా మనం ఏం చేయాలి? వేడుకోవాలి, బ్రతిమాలుకోవాలి. ఇది సమయం. సజీవులుగా ఉన్న మీ అందరికీ కూడా, మనందరికీ దేవుడు ఇచ్చే మరొక గొప్ప అవకాశం ఏంటంటే, ఇప్పుడు మన దేవుడు సమీపంగా ఉన్నాడు. నీ పాపములు ఒప్పుకొని యథార్థంగా పాప స్వభావాన్ని విడిచిపెట్టి యథార్థంగా నీతిగా నువ్వు ప్రభుని వెంబడించగలిగితే నీ జీవితం ధన్యమైపోతే నువ్వు రక్షణ సంపాదించేసుకో. కాబట్టి రక్షణ పొందడానికి, ప్రభుని వెతకడానికి దేవుడి ముహూర్తాలు, దినాలు, రోజులు వేరే అంటే ఏం లేవంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. సాయంకాలం డ్యూటీకి వెళ్తున్నాడు, రేపు మార్నింగ్ వచ్చేద్దామండి. సండే రోజు, సండే రోజు కానీ హాస్పిటల్ పెట్టి మీద ఇంటికి వచ్చేదానికి చెప్పలేం కదా. నువ్వు అనుకున్నంత ఈజీగా మన భవిష్యత్తు ముందుకు సాగదు. కొన్నిసార్లు మన పరిస్థితులు ఎలా మారిపోతాయంటే మన జీవితం మనకే ఎంతో దుఃఖాన్ని తీసుకొచ్చే స్థితిలోకి వెళ్ళిపోతుంది. కారణం ఏంటి? ప్రభుని వెంబడింపక, ప్రభుని వేడుకోక, ఆయన పట్టుకోక, నాకు వేరుగా ఉండి మీరేమీ. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఆయన సమీపంగా మన దగ్గరికి వచ్చాడు. టీవీ ద్వారా వాక్యం వస్తుంది, సెల్ ఫోన్ ద్వారా వాక్యం వస్తుంది. ఆదివారం ఈ రీతిగా వాక్యం వచ్చినప్పుడు మనము రేపొద్దున చూద్దామండి అనకూడదు. ఆ మనకు బాగా అలవాటైన విషయం ఏంటంటే, ఈది సర్కస్లు వేస్తారు కదా, తెలుసు మీకు ఈది సర్కస్లు. ఈ ఈది సర్కస్ చేసినప్పుడు డబ్బులు ముందు అడుగుతాడా, లాస్ట్ అడుగుతాడా? లాస్ట్ దగ్గర అడిగేది ముందే అడగడు. అంటే కొంతమంది తెలిస్తే ఈది సర్కస్ అంటే రోడ్డు మీద సర్కస్ వేస్తారు కదండి, సర్కస్ చేసేవాళ్ళు. సర్కస్ అంతా అయిపోయిన తర్వాత డబ్బులు అడుగుతాడు. మనకున్న అలవాటు ఏంటంటే సర్కస్ అంతా చూసేసిన తర్వాత డబ్బులు అడగడానికి సైడ్ అయిపోతాం మనం. ఏమో అంటే ఒక్క రూపాయి కూడా ఏం మనం వాక్యం అంతా తినేసిన తర్వాత మారు సార్ తర్వాత పొందుతాంలేండి. యా ఎందుకు ఈయనకి వేరే పని ఉంది. ఆ ఇప్పుడు డబ్బులు ఇవ్వనప్పుడు సర్కస్ చూడొద్దు అసలే, తప్పు కదా. వాళ్ళు కష్టపడి ఏదో చేస్తాడో, ఆ పైకి ఎక్కుతాడు, దూకుతాడు, ఆ ఆ కోత్తో ఆడతాడో, ఆ ఫ్రీగా వచ్చింది కాబట్టి చూసేస్తారు. చూసేసి డబ్బులు అడుగుతాడు కదా లాస్ట్ టైంలో, అప్పుడు ఏం చేస్తామంటే రెండు రెండు వెళ్ళిపోతారు. వాక్యం వినేసి నామకార్థ క్రైస్తవులుగా లాస్ట్ ఏమంటామంటే తర్వాత మారు మనసు, సమ్మర్ లో మారు మనసు పొందుతారు. వేసవకాలం ఇక తీరా వేసవకాలం వచ్చేసి సమ్మర్ వచ్చేసింది, కాలేజీ స్కూల్స్, అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళాలి, అక్కడి నుంచి నాన్నమ్మ గారి ఇంటికి వెళ్ళాలి, అక్కడి నుంచి మా కాలేజీకి వచ్చాయి. ఇక మారు మనసు లేదు. ఇంకా ఏమండి, ఆయన సమీపంగా ఉన్నప్పుడు నువ్వు వేడుకుని పట్టుకుని రక్షణ పొందడం మానేసి అక్కడెక్కడ ఎందుకంటే తిరగటం? ఇప్పుడు మారు మనసు పొందిన తర్వాత వెళ్ళు, నిన్ను దేవుడు కాపాడతాడు, నీ కాపుదాలు ఉంటది, ఏ విషయంలో భయం ఉండదు నీకు. కాబట్టి ఆయన సమీపంగా ఉండగా మనం ఏం చేయాలి? ఆయన్ని వేడుకోవాలి, ఆయన పట్టుకోవాలి. అలా పట్టుకున్న వ్యక్తి ఎవరంటే గుడ్డివాడు. తర్వాత ఎవరు? పాపాత్ములు లేక తర్వాత చెప్పుకుంటే జక్కీ కూడా ఎవరున్నారండి? కానీ గెహాజీ మాత్రం ఏం చేశాడు? వేరే వేరే వెతుకుతున్నాడు. అప్పుడు ఎలీషా అన్నాడు, ఇది సమయము. ఈ మాట రాయబడి చాలా వేల వేలు సంవత్సరాలు అయిపోయింది. తోటలకి, బంగారానికి, వస్త్రాలకి సమయం కాదు. భూ సంబంధమైన వాటి మీద మీ మనసు పెట్టద్దు, ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు మీరు. కానీ మనము ఆత్మ సంబంధమైన వాటిని విడిచిపెట్టేసాం, ఈ లోకంలో గెహాజీలా పరుగులెడుతున్నాం. అది మనకి చాలా ప్రమాదము. మనం ప్రమాద అంచుల్లో ఉన్నాం. కాబట్టి రాత్రి దేవుడు మన జీవితాల్లో మనము ఆయన సమీపంగా ఉన్నప్పుడు నువ్వేం చేయాలంటే ఆయన్ని వేడుకోవాలి. ప్రభువా, నాకు రక్షణ లేదు, మారు మనసు లేదు, చాలా సంవత్సరాలు వచ్చి వాక్యం విన్నాను కానీ ఆ వాక్యం వినేసిన తర్వాత తర్వాత మారు మనసు పొంది వెళ్ళిపోతున్నాను. ప్రభువా, ఇన్ని సంవత్సరాలు నాకు ఇంత కృపనిచ్చారు నాయన, నేను ఇంకా అలా వెళ్ళను, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం కాబట్టి నేను మారు మనసు పొందుతాను ప్రభా అని యేసు ప్రభు యొక్క పాదాలు పట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ గల ప్రభువా, తమను స్తోత్రం. ఈ రాత్రి అల్పున్న యోగ్యులను నిలబెట్టి వాడుతున్నారు. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ని వెతుకుడి, ఆయన్ని వేడుకునుడి. ప్రభువా, మీరు మాకు ఎంత సమీపంగా వచ్చారు నాయన. ఒకప్పుడు ఒకరికి లేనటువంటి గొప్ప సమీపం మీరు మాకున్నారు నాయన. రక్షణ మా నోట మా హృదయాన్ని ఉంది. ఎప్పుడైతే మేము లోకాన్ని విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడిస్తాం, అదే రక్షణ. మేము లోకాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం, పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం. ఇక లోకంలో ఎక్కడో సుఖం ఉందని మేము వెతుకులాడుతున్నాం, ఎక్కడ సుఖం లేదు ప్రభా నాయన. ఎంత ఎండమావులే, ఎక్కడ ఏ విధంగా చేత లోకంలో సంతోషం లేదు, కానీ ఉందని సైతం అని చెప్తాడంతే. అలా ఎంతమందిని మోసం చేసి పాపమని ఊబిలోకి నెట్టేశాడు ఆయన. వారు పైకి రాలేక ఎంత సతమతమైపోతారు. ఈ దర్శించి మీరు సమీపంగా ఉన్నప్పుడు మిమ్మల్ని పట్టుకున్నట్లుగా చెయ్యండి ప్రభా. గెహాజీ అయితే నాయన మీకు వ్యతిరేకమైన వాటిని వెతుకుతున్నాడు. పొలాలు, ఓ లోకము, డబ్బు, వస్త్రాలు, దాసదాసీలు, ఈ లోకంలో సౌఖ్యము సుఖాన్ని వెతుకుతున్నాడు. ఈ లోకంలో సౌఖ్యమైన సంవత్సరాలు, సుఖమైన సంవత్సరాలు. ఒక మనిషి శాశ్వతంగా సుఖమును అనుభవించగలడా?
కాబట్టి ప్రభు అటువంటి వ్యర్థమైన ఆలోచన నుంచి విడిపించి మీరు సమీపంగా ఉన్నప్పుడే బిడ్డలు మిమ్మల్ని హత్తుకుని ప్రభా మీ శిలువ వద్దకు వచ్చినట్లు మీరు చేయండి. వేడుకునేవారుగా చేయండి, పాపం విడిచిపెట్టేవారుగా చేయండి, పరిపూర్ణతను బిడ్డలు దయచేయండి. ఎవరిలోని ఎటువంటి వేషధారి జీవితం ఉండనవద్దు నాయన. మందిరంలో ఒకలాగా బయట ఒకలాగా, ఇది మీకు ఇష్టం లేని కార్యం నా ప్రభా. పరిశుద్ధులుగా బిడ్డలు మీరు చేయండి. నన్ను వాడుకున్నందుకు సమస్త మహిమ ఘనత మీరు పొందుకోండి. మా ప్రియులు కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, వారి జాబ్ వారి చేతి పనులు జాబులు దీవించండి, చేతి వృత్తులు దీవించండి. స్టూడెంట్ టెన్త్ పిల్లల్ని దర్శించండి. ఇంటర్మీడియట్, డిప్లొమా, బీటెక్, ఎంటెక్ పిల్లలకు మంచి జాబులు దయచేయండి. ప్రెగ్నెంట్ స్త్రీలు దర్శించండి, బాలింతలు దర్శించండి. గర్భఫలం లేని వారికి చక్కటి బిడ్డలు దయచేయండి. అప్పులు రుణాలన్నీ తీర్చిపెట్టి మంచి జాబులు కూడా దయచేయండి. సంఘమంతా తిరిగి వెళుచుండగా దీవించి పంపించి మహిమ ఘనత మీరు పొందుకోమని యేసు గొప్ప నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, యేసు క్రీస్తు వారి కృపా, పరిశుద్ధాత్మ సహవాసం సదాకాలం సంఘానికి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.